Pushpa two విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన విషాదం ఏదైతే ఉందో అది ప్రస్తుతం నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. చాలామంది నెటిజన్స్, సామాన్య ప్రజలు కూడా ఈ దుర్ఘటన పైన స్పందిస్తున్నారు. అయితే ఎంతమంది స్పందిస్తున్నా సోషల్ మీడియాలో కానీ ఇటు మీడియాలో కానీ ఎన్ని కథనాలు వస్తున్నప్పటికీ ఇప్పటికీ పుష్ప టూ మేకర్స్ నుంచి కానీ ఇటు అల్లు అర్జున్ నుంచి కానీ ఎలాంటి స్పందన లేకపోవడం కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారింది. దీనిపైన కూడా అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో ఇటు మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కథనాలు వెలువడుతున్నాయి. అసలు ఎందుకు ఆ మూవీ టీం కానీ ఇటు అల్లు అర్జున్ కానీ సైలెంట్గా ఉంటున్నారనే విషయం ఇప్పటికీ అర్థం కావట్లేదు. అయితే ప్రమాదం జరిగిన తీరు చూస్తే మాత్రం అల్లు అర్జున్కి అక్కడికి రావడం ఏదైతే ఉందో దానివల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా క్లియర్ కట్గా కనిపిస్తుంది. నిజానికి పుష్ప టూ విషయంలో టికెట్స్ హైక్ రావడం అండ్ స్పెషల్ షోస్కి బెనిఫిట్ షోలకి అనుమతులు రావడంపై కూడా సామాన్య ప్రజలు ఆ నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్నారు. నిజానికి గత గత సినిమాలు ఏ సినిమాకి రాని రేంజ్లో ఈ సినిమాకి టికెట్ ప్రైస్ పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఆ అనుమతిని ఇచ్చింది. అలాగే ఇప్పటివరకు ఏ సినిమాకు కూడా ఆ ఒకరోజు ముందు తొమ్మిది గంటల షోకి తొమ్మిదిన్నర షోకి ఎక్కడ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కాకపోతే పుష్ప టూకి ఇచ్చారు. ఆ విషయంలో కూడా నెటిజన్స్ ఇటు సామాన్య ప్రజలు ఫైర్ అవుతున్నారనమాట. సో ఆ నేపథ్యంలో అంటే విడుదల రోజు అది సంధ్య లాంటి థియేటర్లో హెవీ క్రౌడ్ ఉంటుందని తెలిసి కూడా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇస్తూ అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం ఇప్పుడు చర్చనీయాంశం, అంటే చర్చకు దారితీసింది. అంటే ఆయన రావడం వల్లనే ఒక్కసారిగా అప్పటికే అక్కడ సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షోకి ఎక్కువ దగ్గర దగ్గర కొన్ని వందల మంది ఆడియన్స్ అక్కడికి చేరుకున్నారు. అందులో ఈ రేవతి కుటుంబానికి సంబంధించిన సభ్యులు కూడా ఉన్నారు. నిజానికి రేవతి ఆ కుమారుడు అల్లు అర్జున్కి పెద్ద ఫ్యాను. గత రెండు మూడు నెలల నుంచి ఈ సినిమా కోసం ఆయన ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టు కూడా ఆయన తన తండ్రి చెప్పుకొచ్చాడు. ఆయన అంటే సినిమా పైన ఆయన చూపించే ఇంట్రెస్ట్ అల్లు అర్జున్ అల్లు అర్జున్కి అల్లు అర్జున్ పైన ఆ బాబుకి ఉన్న ఆ ఇష్టం కాస్త దాంతో ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆయన్ని ఆ పుష్ప పుష్ప అని పిలుస్తూ ఉండేవారట. ఆ రేంజ్లో అభిమానించేవాడట ఆ పిల్లాడు. సో ఆ నేపథ్యంలో తన ఆ తండ్రిని నాకు సినిమా చూపించాలి చూపించాలి అనడంతో ఆ బాలుని యొక్క కోరు కోరికను తీర్చడానికి ఆ ఫ్యామిలీని తీసుకొని సంధ్యా థియేటర్కి వెళ్ళాడు ఆ తండ్రి. సో ఆ నేపథ్యంలో ఇప్పటి ఆయనకు అంతకు ముందు పుష్ప పుష్ప టూ సినిమా చూడడానికి అల్లు అర్జున్ గారు కూడా అక్కడికి వస్తున్నారన్న విషయం ఆయనకు తెలియదంట. అంటే గత అంటే I mean మన టీవీకే మన ఛానల్కే ఇచ్చిన మన యూట్యూబ్ ఛానల్కే ఇచ్చిన వీడియోలు బయటలో కూడా ఆయన ఆ విషయం చెప్పుకొచ్చారు.
ఏది తెలియదు సార్. దాని తర్వాత అప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి ఇట్లా మీ మిస్సెస్ కూడా ఇట్లా గాంధీలో ఉన్నారు, ఇట్లా చనిపోయిందని అప్పుడు చెప్పారు. అప్పటి వరకు కూడా నాకు తెలియదు ఇట్లా అయిందని. బాబు కూడా కండిషన్ ఓకే అని చెప్పారు. ఫస్ట్ అక్కడ మంచిగానే ఉన్నాడు, ఏం లేదు, హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పారు.
ఇక్కడ వస్తే ఈ పరిస్థితి.
కాకపోతే అనుకోకుండా ఆయన అక్కడికి రావడం, వీళ్ళు లోపలికి వెళ్ళడానికి గేట్ దగ్గర నిలబడడంతో సడన్ గా వచ్చిన అల్లు అర్జున్ కార్కి ఆ రావడం, అల్లు అర్జున్ అక్కడి నుంచి బయటికి చూడడంతో ఒకేసారిగా గుంపుగా జనాలు వాళ్ళ మీద పడడం, దానిలో తొక్కిసలాట అక్కడ జరగడం, రేవతి తన భార్య రేవతి చనిపోవడం జరిగింది అని అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో కావాలని అంటే I mean అనుకోకుండా జరిగిన సంఘటన ఇది. కాకపోతే ఈ సినిమాకి సంబంధించి ఆ థియేటర్లో జరిగింది, ఆయన సినిమాకి సంబంధించిన థియేటర్లో ఆ సినిమాకి సంబంధించి నడుస్తున్న థియేటర్లో జరిగింది కాబట్టి కనీసం మానవత్వ మానవతా దృక్పథంతోనైనా అల్లు అర్జున్ ఈ పాటికి స్పందించాల్సిందే అని కూడా చాలా మంది చెప్పుకొస్తున్నారు. ఇక ఇక ఈ సినిమా పుష్ప టూకి సంబంధించిన కలెక్షన్ల విషయంలో కానీ సినిమా విషయంలో కానీ ఆ చూసుకుంటే ఆ ప్రెసెంట్ సినిమా స్టాండర్డ్ గానే వెళ్తుంది, కలెక్షన్ కూడా అదే రేంజ్ లో వస్తున్నాయి. సినిమాకి హైక్ కూడా చాలానే ఇచ్చారు ప్రభుత్వం. ఇక్కడ అంతకు ముందు రెండు వందలుగా ఉన్న టికెట్ రేట్ ని ఏకంగా ప్రీమియర్ అండ్ స్పెషల్ షోకి ఎనిమిది వందలకు పైగా పైచిలుకు చేసుకోవడానికి కూడా ఆ ప్రభుత్వం అది ఆ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ రేంజ్ లో కలెక్షన్లు తాము దండుకుంటూ కూడా ఏంటంటే అంటే తమ సినిమాకి ఈ రేంజ్ లో కలెక్షన్స్ అంటే పెంచుకోవడానికి వస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది ఇక్కడ? అంటే ఆ రేంజ్లో ఆడియన్స్ నుంచి ఆ డబ్బులు తీసుకోవడమే కాదు, వాళ్ళకి ఎలాంటి అయినా ఆపద వచ్చినప్పుడు మేము ఉన్నామంటూ ముందుకు రావడం కూడా వాళ్ళ బాధ్యత అనేది కూడా ఆ చాలా మంది నుంచి వినిపిస్తున్న మాట. మరి ఈ నేపథ్యంలో ఇక మాట్లాడితే స్టేజ్ ఎక్కిన ప్రతిసారి నా ఆర్మీ నా ఆర్మీ నా సపోర్ట్గా ఉంటారని చెప్పిన అల్లు అర్జున్
My dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా, మీ ప్రేమకి thank you. I love అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you. Thank you, thank you.
తన సినిమా వల్ల తన కారణంగా ఒక సినిమా ఒక కుటుంబం రోడ్డు మీద పడింది, ఒక వ్యక్తి మరణించారు, మరో వ్యక్తి ఆ ప్రాణాపాయంతో కొట్టుమిటలాడు కొట్టుమిటలాడుతున్నాడు. ఇలాంటి సిచ్యువేషన్లో నా ఆర్మీ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ కుటుంబం కూడా ఆయన ఆర్మీ కిందనే, ఆయన కుటుంబం కిందనే లెక్క. కాబట్టి తన కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఒక రోజు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఆ తనకు అసలు ఏమి అంటనట్టుగా ముట్టనట్టుగా ఉన్న అల్లు అర్జున్ చూసి చాలా మంది ఆడియన్స్ కానీ ప్రేక్షకులు ఆయన మీద ఫైర్ అవుతున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే సినిమా నిన్న విజయం సాధించిన నేపథ్యంలో తన ఇంటి ముందు టపాసులు కాల్చుకుంటూ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాడు అల్లు అర్జున్.
ఈ విషయంలో కూడా నెటిజన్లు అల్లు అర్జున్ తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు. నీ కారణంగా, మన సినిమా కారణంగా ఒక వ్యక్తి మరణించి తన కుటుంబం రోడ్డు మీద పాలైన సిచ్యువేషన్లో నువ్వు నీ విజయ సినిమా విజయాన్ని ఎలా జరుపుకుంటున్నావు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. అంటే ఒక రోజు గడిచింది, అంటే మొన్న రాత్రి జరిగిన సంఘటన కాబట్టి ఒక రోజు గడిచి ఇంకో రెండో రోజు గడుస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికీ అల్లు అర్జున్ టీం కానీ మేకర్స్ కానీ ఈ ఈ సంఘటనపై ఆ స్పందించకపోవడం చాలా అనుమానాలకు దారి అండ్ ఆ ఆసక్తికరంగా మారింది. అండ్ చాలా మంది ఈ విషయం పైన ఫైర్ అవుతున్నారు. ఇప్పటికైనా అంటే ఏదో మనం మాట్లాడాలి, వాళ్ళని ఆ వాళ్ళని వెళ్ళి పరామర్శించాలని కాకుండా మానవతా దృక్పథంతో, అంటే మన మీ వల్ల అయ్యి ఉండొచ్చు, అవ్వకపో ఉండొచ్చు, కాకపోతే మన సినిమా జరుగుతున్న ప్రదర్శితమవుతున్న ఒక థియేటర్లో ఒక దుర్ఘటన జరిగింది, ఆయన సినిమా సంబంధించిన ప్రదర్శితమవుతున్న థియేటర్లో ఒక దుర్ఘటన జరిగింది కాబట్టి ఏదో అంటే ఒక మానవతా దృక్పథంతో ఆయన స్పందించాల్సిందే అంటూ కూడా కోరుతున్నారు. ఇక ఈ సిచ్యువేషన్ని ఇప్పటికే స్పందించకపోవడం ఒక రకంగా అల్లు అర్జున్కి మైనస్గా మారినప్పటికీ ఇప్పటికైనా స్పందిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అల్లు అర్జున్ చాలా మంది ఒక మానవతావాదిగా, ఒక మనసున్న వ్యక్తిగా గుర్తుంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్ గా కనిపిస్తుంది. అల్లు అర్జున్ గారు ఇప్పటికైనా ఆ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ని చూసి ఆ బయటికి వచ్చి ఒక మాట మాట్లాడడం కానీ, ఏదైనా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి మోరల్ సపోర్ట్ గా మేము ఉంటామని కానీ అధికారికంగా మీరు ప్రకటిస్తే బాగుంటుందని మా పల్లవి ఛానల్ నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ ఈ సంఘటన పైన స్పందిస్తారని మేము అనుకుంటున్నాం.